హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ఈస్ట్ ఫేస్ అండి. రెండు హౌసెస్ ఉన్నాయి. వెస్ట్ ఫేస్ వచ్చేసి రెండు హౌసెస్ ఉన్నాయి. మీరు చూసేది వచ్చేసి మెయిన్ ఎలివేషన్. హౌస్ సైజ్ వచ్చేసి మనకు 27 × 55 అయితే వస్తుంది. చూస్తానండి మీకు లోపల హౌస్ ఎలా ఉందని చెప్పేసి. పూర్తి డీటెయిల్స్ వచ్చేసి వీడియోలోనే ఉంటాయి. చూసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మెయిన్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో మనకు టైల్స్తో అయితే ఫినిషింగ్ ఇచ్చారు. పైనకి వెళ్ళే దారి, పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు కింద చూడొచ్చు మీరు. సంపు ఉందండి రైట్ సైడ్. చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే ఉందండి. మనకు రైట్ సైడ్ నార్త్ వచ్చేసి ఒక ఎంట్రన్స్ ఇచ్చి లాస్ట్లో వాష్ ఏరియా కూడా ఇచ్చారు, చూడొచ్చు మీరు అది కూడా. మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకు హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి డిజైన్. హౌస్ అయితే కొత్తదే అండి, ఆఫీస్ పర్పస్లో వాడుతున్నారు. మీకు పక్కన అయితే కొత్త హౌసెస్ ఉన్నాయి ఇంకా. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. టీవీ సెట్టింగ్ ఏరియా వస్తుందండి. మనకు స్లైడింగ్ డోర్స్, విండోస్ వచ్చేసి మస్కిటో మెస్ కూడా ఇచ్చారు. డైనింగ్ హాల్ ఏరియా అండి ఇది వచ్చేసి. ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు లెఫ్ట్ సైడ్. డైనింగ్ హాల్ ఏరియాలో పిఓపి మీరు చూసేది. ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లోనే మనకు లెఫ్ట్ సైడ్ పూజ గది అయితే ఇచ్చారు. పూజ గది అండి. కిచెన్లో కూడా పిఓపి అయితే ఉంది. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి.
అటాచ్డ్ వాష్రూమ్ అండి. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో మనకు స్టోరేజ్ స్పేస్ ఇచ్చారండి. పైన వాష్రూమ్ అయితే వస్తుంది కింద. రెండు బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి మీరు చూసేది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదే అండి. HOUSE DETAILS వచ్చేసి మనకు 27 × 55 సైజులో ఉంది. EAST facing gated community అండి. కోడుమూరు రోడ్డుకి వచ్చేసి మెయిన్ రోడ్ వెంచర్ ఇది. కోడుమూరు రోడ్ నుంచి ఒక 100 మీటర్ డిస్టెన్స్లో అయితే హౌస్ ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి అయితే వెంచర్ ఉంటుంది కంటిన్యూ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. డైరెక్ట్ ఓనర్ డీల్ అయితే.